Hi friends, welcome to Kiran TV News. నిన్న ఘోర ప్రమాదానికి గురైన విమానం బోయింగ్ విమానం 787 డ్రీమ్ లైనర్. ఇది అతిపెద్ద విమానం, 300 మందిని ఎక్కించుకోగల కెపాసిటీ ఉన్న విమానం. మరి బోయింగ్ విమానం ప్రమాదానికి ఎప్పుడైతే గురైందో బోయింగ్ విమానం మీద కూడా అనుమానాలు మొదలయ్యాయి. బోయింగ్ విమానం సేఫ్ కాదా అన్నది ప్రధానంగా చర్చనీయాంశమైంది. దీనికి ఇంకొక కారణం ఏంటంటే, ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు అదే విమానంలో ప్రయాణం చేసిన ప్రయాణికుడు బోయింగ్ విమానంలో ఉన్న ఇబ్బందుల గురించి, అక్కడున్న సమస్యల గురించి చర్చించాడు. అలాగే బోయింగ్ సంబంధించిన ఇంజనీరు ఒకతను పలు ఛానళ్లలో ఇంటర్వ్యూ ఇస్తూ బోయింగ్లో సాంకేతిక సమస్యలు ఉన్నాయి అని కూడా ఆయన చెప్పాడు. ఈ నేపథ్యంలో బోయింగ్ విమానాలు ఎంతవరకు సేఫ్ అనే చర్చ జరుగుతోంది. మనం ఒకసారి ఆలోచిస్తే అసలు బోయింగ్ విమానాలు ఏ విషయంలో the best అంటే, వాస్తవానికి బోయింగ్ విమానాలు సాంకేతికతలో the best అన్ని విమానాల కంటే, అలాగే భద్రతలో సేఫ్టీలో కూడా బెస్ట్ అని చెప్తా ఉన్నారు. అలాగే వేగంలో అన్నింటికంటే వేగంగా వెళ్ళటంలో బోయింగ్ విమానం the best అంటున్నారు. అలాగే ఇంధన వినియోగం కూడా బోయింగ్ విమానం the best అని చెప్తున్నారు. ఎందుకు అంటే స్టీల్ కంటే దృఢమైన, అల్యూమినియం కంటే తేలికైన లోహాన్ని, కార్బన్ ఫైబర్ అనే లోహాన్ని, ఆ మిశ్రమాన్ని వాడతారు. అందుకే తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఇంధన వినియోగం కూడా చాలా ఆదా అవుతుంది అంటున్నారు. సో ఈ రకంగా వాస్తవానికి బోయింగ్ విమానం అంటే మనకు వినిపించేది సాంకేతికత, భద్రత, వేగం, ఇంధన వినియోగం, ఎక్కువ మంది ప్రయాణికుల్ని తీసుకెళ్ళగలగటం. ఇది ప్రధానంగా బోయింగ్ యొక్క స్పెషాలిటీస్. అలాంటి బోయింగ్ ప్రత్యేకతల్లో భద్రత అనే అంశం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది అంటున్నారు. నిన్న ఏదైతే విమానం పడిపోయిందో ఆ విమానం యొక్క వయసు 11 సంవత్సరాలు. మరి వాస్తవానికి ఆ విమానాన్ని ఎన్ని రోజులు వాడచ్చు? ప్రతిదానికి ఒక కండిషన్ ఉంటుంది కదా. 15 సంవత్సరాల పాటు వాడిన బండిని మీరు ఇక వాడద్దు అని చెప్పేసి ఆర్టీఏ చెప్తూ ఉంటుంది. 15 సంవత్సరాలు వాడిన తర్వాత కండిషను రీచెక్ చేయించుకోవాలి. రీచెక్ చేయించుకొని మళ్ళీ ఆర్టీఏ నుంచి సర్టిఫికేట్ పొందాలి. ఆ తర్వాతనే అది రోడ్ల మీదకి రావాలి, లేకపోతే అది నిషేధం అనమాట. సో ఆ రకంగా చూస్తే కనుక మరి విమానాన్ని ఎంతకాలం వాడచ్చు అంటే కనుక ఈ బోయింగ్ విమానాన్ని 30 సంవత్సరాల పాటు వాడచ్చు. అంటే 30 సంవత్సరాల పాటు ఎటువంటి సమస్య ఉండదు. దీని వయసు ఆ రకంగా చూసుకుంటే తక్కువే కదా, 11 సంవత్సరాలే కదా. కాబట్టి ఈ విమానం ఇంకా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఈ విమానం ప్రమాదవశాత్తు ఆ విమానం కూలిపోయింది. అయితే ఇప్పటి వరకు బోయింగ్ విమానాలు ప్రపంచవ్యాప్తంగా చూస్తే 1148 బోయింగ్ విమానాలు ఉన్నాయి. మొత్తం 100 కోట్ల మంది ప్రయాణికులు ఇప్పటి వరకు ఈ బోయింగ్ విమానాల్లో ప్రయాణం చేశారు. సో Air India వద్ద అయితే మన దగ్గర 34 బోయింగ్ విమానాలు ఉన్నాయి.
వాస్తవానికి బోయింగ్ను 2009లో 2000 సంవత్సరంలో ప్రారంభించారు. ఒక మంచి విమానాన్ని తయారు చేయాలి, పెద్దగా ఉండాలి, ఎక్కువ మందిని మోయగలగాలి, అలాగే ఇంధనం ఆదా చేయగలగాలి, ఎక్కువ దూరం ప్రయాణం చేయాలి. ఈ లక్ష్యాలతోటి బోయింగ్ను అమెరికాలో బోయింగ్ అనే సంస్థ దీన్ని 2000 సంవత్సరంలో దీనికి సంకల్పం చేసుకుంటే 2009లో దీన్ని అయితే మొదట వినియోగంలోకి తేవటం జరిగింది. 2011లో జపాన్ అల్ నిప్పన్ అనే సంస్థ మొట్టమొదటిసారిగా కమర్షియల్గా ఆ ఫ్లైట్ను కొనుక్కొని వాడకం మొదలుపెట్టింది. భారతదేశం 2013లో ఆర్డర్ ఇస్తే 2014లో మన Air India చేతికి ఈ బోయింగ్ విమానం వచ్చింది. ఈ విమానం ఆ రోజు నుంచి, అంటే ప్రస్తుతం మనం వాడుతున్న విమానం 11 సంవత్సరాల వినియోగంలో ఉంది. మొత్తం ఏకబికిన 13,530 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు ఈ బోయింగ్ విమానం. అంత పవర్ఫుల్ విమానం ఇది. సో ఈ విమానంలో హైడ్రాలిక్ లీకు, బ్యాటరీ ప్రాబ్లమ్స్ లాంటివి రావటం వల్ల చాలా సందర్భాల్లో ఎమర్జెన్సీగా ల్యాండ్ చేశారు. అలాగే జాన్ 2000 ఈ సంవత్సరంలోనే 24th యుఎస్ఏలో 2 ఫ్లైట్స్ ప్రాబ్లం వల్ల ఆగిపోయాయని నివేదికలు వస్తున్నాయి. 2013లో అయితే 8 సార్లు వివిధ కారణాలతోటి బోయింగ్ విమానాలు ఫ్లై అవ్వలేదు అని చెప్తున్నారు. అత్యవసర ల్యాండింగ్ చేశారు, ఫ్లై అయినా అత్యవసరంగా మళ్ళీ ల్యాండింగ్ చేశారు. ఆ రకంగా చూసుకుంటే సో గత కొన్ని సంవత్సరాలుగా చూస్తే కనుక ఇథియోపియా, ఇండోనేషియాలో 6 ఏళ్ల క్రితం 2 ప్రమాదాలు జరిగినాయి బోయింగ్ 737 MAX 8కి. ఈ రకంగా చూస్తే బోయింగ్ ఒక రకంగా చూస్తేనేమో అన్నిటికంటే కంపేర్ చేస్తే బోయింగ్ విమానం చాలా బెస్టే. కానీ ఎక్కడో కొన్ని సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయి. మరి బ్లాక్ బాక్స్ బయటకు వస్తే తప్ప, దాంట్లో డీకోడ్ చేస్తే తప్ప వాస్తవంగా ఈ ప్రమాదాలకు కారణం ఏంటి? పక్షి ఢీకొనడమే ప్రాబ్లమా, లేకపోతే వేరే సమస్య ఏమైనా ఉన్నాయా అన్న అంశాలు మనకు బయటకు రావాలంటే బ్లాక్ బాక్స్ బయటకు రావాల్సిందే. సో మరి డీకోడ్ చేసి మరి ఇవాళ బహుశా రావచ్చు, కాస్త ఒక గంట 2 గంటల్లో ఆ వివరాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద అయితే బోయింగ్ చరిత్ర ఇది. ఒక రకంగా చూస్తే బోయింగ్ సేఫ్ అనే చెప్పుకోవాలి వాస్తవానికి. కానీ ఆ ప్రమాదాల పరంగా, ఇతర విమానాల పరంగా ఇవన్నిటి చూస్తే కనుక సేఫ్ అని చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. మళ్ళీ బోయింగ్ విమానాల మీద ఒక రివ్యూ జరగాల్సిన అవసరం, ఆవశ్యకత కనబడుతోంది.